హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆల్రెడీ విన్నారు. నా పేరు doctor Kommuru Narasimharao, assistant professor in psychology. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా ఖమ్మంలో బీఈడి కాలేజీలో సైకాలజీ మరియు బయాలజీ మెథడ్ లెక్చరర్ చేస్తున్నాను. రెండు స్టేట్లలో సైకాలజీ ఫ్యాకల్టీ చేస్తున్నాను. ఇక్కడ రెండు వేల పద్దెనిమిది నుండి రామాయలో కూడా చెప్తున్నాను. సరే, ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. ఎక్కువగా నేను ఆంధ్రాలో చెప్తాను. ఆంధ్రాలో అవనిగడ్డ కానీ, అదేవిధంగా లేడీస్ క్యాంపస్ పామర్ కానీ, తర్వాత శ్రీకాకుళం టు చిత్తూరు వరకు దాదాపు పన్నెండు ఇన్స్టిట్యూట్లలో చెప్తాను. సరే, మనకి ఇప్పుడు తెలంగాణలో టెట్ పడ్డది. టెట్ మీ అందరికి కూడా తెలుసు, నూట యాభై మార్కులు. టెట్లో వెయిటేజ్ ఉంటే, మంచి మార్కులు ఉంటే రేపు డిఎస్సి వెయిటేజ్ ఉంటుంది. కాబట్టి ఈ సైకాలజీకి సంబంధించి ముప్పై ముప్పై మార్కులు మనం సాధించాలి. మీరు రేపు టెట్లో మంచి మార్కులు స్కోర్ చేయాలంటే ప్రతి సబ్జెక్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈవెన్ నేను సైకాలజీ లెక్చరర్ని అయినా సైకాలజీ పద్ధతి చదవమని చెప్పను. మీకు సైకాలజీలో థర్టీకి థర్టీ మార్క్స్ వచ్చి రేపు తెలుగులో తక్కువ వచ్చినాయి అనుకోండి, ఉపయోగం లేదు కదా. కాబట్టి అన్ని సబ్జెక్టులు కూడా చాలా ఇంపార్టెంట్. సరే, సైకాలజీ ఏంటంటే ఎందుకు మీకు కష్టంగా ఉంటుంది అని అంటే, ఇప్పుడున్నటువంటి బిఎడ్ కానీ డిఎడ్ స్టూడెంట్స్ కానీ దాదాపుగా కాలేజీకి పోని వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు. ఏదో అడ్మిషన్ వేస్తారు. బిఈడి డిఈడి అంటే చదువుకుంటాను అనే దానికన్నా చదువుకుంటాను అనేటువంటిది ఎక్కువ ఉంది. ఇప్పుడు నేను ప్రజెంట్ బీఈడి కాలేజ్ లెక్చరర్. మా క్లాసులో ఎంతమంది ఉంటారంటే ఐదుగురు ఆరుగురు ఉంటారు. ఈ ఐదు ఆరుగురికి జనరల్ క్లాస్ అంటే ఓకే, మెథడాలజీ డివైడ్ చేస్తే ఒక్కళ్ళే ఇద్దరు ఉంటారు. నేనే జోక్ వేయాలి, నేనే నవ్వుకోవాలి, నేనే క్వశ్చన్ వేయాలి, నేనే ఆన్సర్ చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కాలేజీకి రాకుండా మీరు కంటెంట్ అంటే చిన్నప్పటి నుండి చదువుతారు కాబట్టి కొంత దాని మీద ఐడియా ఉంటుంది. అది సైకాలజీ కానీ ఫిలాసఫీ కానీ మీకు పిఐ రిలేటెడ్ సోషియాలజీ కానీ ఇవన్నిటి మీద ఏంటంటే కాలేజీకి వస్తేనే రోజు రెగ్యులర్ క్లాసెస్ వింటేనే ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది. అదేవిధంగా ఇవాళ మన తెలంగాణలో పిఐ సిలబస్ చూస్తే మీకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లో నూట యాభై మార్కులకి ఇచ్చినటువంటి సిలబస్ ఓన్లీ పిఐ సిలబస్ మనకి పది మార్కులకి ఇచ్చాడు, ఇవి ఇంక్లూడింగ్ సైకాలజీ. దాంట్లో చూస్తే మీకు సోషియాలజీ ఉంది, అదేవిధంగా ఫిలాసఫీ పార్ట్ ఉంది. ఇవి కాకుండా మీరు సిక్స్త్ యూనిటే చూస్తే సిక్స్త్ యూనిట్లో నైన్ సబ్ యూనిట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్టులు. హెల్త్ ఎడ్యుకేషన్ అని, వాల్యూ ఎడ్యుకేషన్ అని, లైఫ్ స్కిల్స్ ఎడ్యుకేషన్ అని, ఇవి కాకుండా మనకి ఐసీటీ పెట్టిండు, తర్వాత ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ పెట్టిండు, democracy in education, economics in education, ఇవి కాక ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మళ్ళీ కొత్తగా యాడ్ చేసిండు. ఇవి కాకుండా ఎన్సిఎఫ్ఎస్సి ట్వంటీ ట్వంటీ త్రీ కానీ, ఎన్సిఎఫ్టిఈ టీచర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన టూ థౌజండ్ నైన్ కానీ, ఇట్లా అనేక రకాలైనటువంటి పెట్టాడు. అయినా కూడా మనం భయపడకుండా చదవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత మనకు ప్లస్ ఏంటంటే టెట్ బాగా చదివితే సైకాలజీ మళ్ళీ డిఎస్సిలో కూడా అదే సైకాలజీ ఉంటుంది కాబట్టి అక్కడ ప్లస్ అవుతుంది. అట్నే పెడగాజీలో కొన్ని టాపిక్స్ ఉన్నాయి, ఏది టెట్లో. ఈ పెడగాజీ టాపిక్స్ మీకు రేపు డిఎస్సిలో కూడా చాలా టాపిక్స్ దాంట్లో ఉంటాయి. కాబట్టి టెట్ బాగా చదివితే కొంత మీకు డిఎస్సికి కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది.